గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులు చాలా అంటే చాలా సంతోషంగా ఇంకా మళ్ళీ వ్యవసాయమే చెయ్యాలి, వ్యవసాయమే చేసుకుందాం అనే విధంగా గతంలో ఉన్నారు. ఇప్పుడు రైతుల పరిస్థితి చూస్తుంటే ఇంక ఈ వ్యవసాయం వద్దురా దేవుడా, ఇంకో మళ్ళీ వ్యవసాయం చేయాలి అంటే భయపడే విధంగా ఉన్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మిర్చి రైతులే చూడండి ఉదాహరణకి. మిర్చి రైతులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో క్వింటాల్ ధర 22,000 ఉండేది. 22,000, 20,000, 18,000 ఉండేది. అయితే ఇప్పుడు చూస్తే మిర్చి ధర సగానికి సగం ధర పడిపోవడం రైతులకి అసలు చెప్పుకోలేనంత బాధ అయిపోయింది. ఎందుకంటే గతంలో రేటును చూసి ఇప్పుడు రేటును చూసుకుంటే దారుణాతి దారుణంగా ఉంది. కనీసం మాకు పెట్టుబడి కాదు కదా, ఇప్పుడు అప్పుల పాలయ్యే పరిస్థితుల్లో ఉన్నది మేమని లబోదిబో బాదుకుంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ గుంటూరు మిర్చి యార్డు గారికి వెళ్ళి మిర్చి రైతులకి మద్దతుగాని తెలిపారు. ఖచ్చితంగా రేటు అయితే పెంచాలా, రైతులకు అండగా ఉండాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ పోరాటం చేశారు. కానీ ఏమీ ఫలితం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు ఏకంగా పాపం రైతులు ఆందోళన చేస్తున్నారు. గతంలో 12,000 చెప్పారు, తర్వాత 11,000 చెప్పారు, ఇప్పుడు 7,000 చెప్తున్నారు. మాకు కనీసం కూలీలకు కానీ కూలీలు కానీ ఇచ్చే డబ్బులు ఇస్తే స్తోమత లేకుండా పోయింది. మేము ఇంటికి ఏ ముఖం పెట్టుకొని పోవాలా, మాకు ఇంకొక సావే శరణము అనే విధంగా పాపం ఇప్పుడు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర మిర్చి మొత్తం రోడ్డు మీద పడేసి ధర్నాకైతే కూర్చొని మాకు కేంద్ర ప్రభుత్వం, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఆదుకోవాలా, అండగా ఉండాలా, మాకు గిట్టుబాటు ధర కల్పించాలా ఖచ్చితంగా అనే విధంగా అయితే డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో కానీ ఇందాము, ఒకసారి వినండి మీరు కానీ.
ఏ పరిస్థితి సార్? అంత ఆత్మహత్య తప్పితే ఏం లేదు సార్, ఆత్మహత్య తప్పితే ఏం లేదు. 10 ఎకరాల పొలం వేసాము. ఫస్ట్ కోత 120 క్వింటాలు అయినాయి, 70,000 మిగిలినాయి సార్. ఆత్మకూరు నుంచి జనాలు చేసుకొచ్చాము, వాళ్ళ కూలీలు కూడా 70,000 మిగిలినాయి. మందుల కొట్లు ఏమో ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు, అప్పులోళ్ళు ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు. మేము ఏమి ఇవ్వాలా? మద్దతు ధర 11,700 అనరు. ఈ రోజు జరిగింది సార్ 9,000 వేశారు. మా కూలీలు 11,000 అయినాయి. మళ్ళీ 8,000 మచ్చుకొచ్చి మళ్ళీ అది కూడా మళ్ళీ 7,000 అంటున్నారు.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
10 ఎకరాలు వేసాం సార్.
ఎంత నష్టం మీకు?
10 లక్షలు నష్టం సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మా కడప జిల్లా సార్. కడప జిల్లా వైఎస్ఆర్.
ఎన్ని ఎకరాలు వేశారు?
10 ఎకరాలు సార్. 10 ఎకరాలు వేసాం. ఎకరాకు వచ్చేసి 1,00,000 రూపాయలు నష్టము. 10 ఎకరా 10.
ఇప్పుడు ఎంత అడుగుతున్నారు?
ఈసారి 7,000 అడిగా సార్. 7,000 అడిగాం. 7,000 అయితే మా పరిస్థితి ఏం కావాలా?
కూలే 450.
కూలీ 450 సార్. కూలీ 450 రూపాయలు అయితే 7,000 అడిగితే మేము ఎక్కడి నుంచి చేయాలా? మేము అసలు కూలీలతో మేము ఫోన్లు ఎత్తడం లే. మా పరిస్థితి ఇంత ఘోరంగా వచ్చింది.
యార్డుకి వస్తే ఇంటికి పోవాలంటే భయం పడుతుంది.
భయం వస్తుంది, భయం. నేను వచ్చి 3 రోజులు అవుతాను ఇక్కడే ఉన్నా. 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నా.
Incoming call from Vasantha Anyam identified by Truecaller.
వినుకొండ నియోజకవర్గం నుంచి వచ్చాను.
మొత్తానికైతే రైతుల పరిస్థితి దారుణాతి దారుణంగా ఉందని చెప్పుకోవాలా. ప్రభుత్వాలు ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలా. ఆదుకోకపోతే మాకు ఆత్మ.